ఈ ప్రకృతిలో ఉన్న శక్తిని మనం పిరమిడ్ ద్వారా తక్కువ సమయంలో ఏ విధంగా పొందాలో, సాధన ఏ విధంగా చేయాలో తాను చేసి చూపించారు. ఇవే కాకుండా నిత్య జీవితంలో మన మనుగడ ఎలా ఉండాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి, మన మాట ఎలా ఉండాలి, మన భావం ఎలా ఉండాలి, ఇలా ఎన్నో విషయాలను తాను ప్రత్యక్ష నిదర్శనంగా అందరికీ నేర్పించారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు. మనకు జీవితంలో ఎదురయ్యే ప్రతి సంఘటనను మనం ఆహ్వానించాలి. యాక్సెప్టెన్స్ ఇది చాలా ముఖ్యమని ఎప్పుడు పత్రిజీ గారు చెప్తూ ఉంటారు. మరొక ముఖ్యమైన విషయం, నో కామెంట్, నో జడ్జిమెంట్. యథాతథం, వాస్తవంలో జీవించాలి మనం. ఎవరిని విమర్శించకూడదు, ఏ పరిస్థితి పైన మనం మన స్పందన తెలియచేయకూడదు అని చెప్తూ ఉంటారు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ధ్యాన మహాయజ్ఞాలు, ధ్యాన మహాచక్రాలు, మహిళా ధ్యాన మహాచక్రాలు తరువాత వారు భౌతికంగా మన మధ్య లేకపోయినా యాగాన్ని యావత్ పిరమిడ్ సొసైటీ ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్నారు. The Pyramid Spiritual Trust Hyderabad సభ్యులు ఆ బృహత్తర భారాన్ని, ఆ కార్యక్రమాన్ని తమ భుజాల మీద వేసుకొని అందరినీ కలుపుకుంటూ ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ పాల్పంచుకునేలా ప్రోత్సాహాన్ని అందిస్తూ విజయవంతంగా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈరోజు మార్నింగ్ సెషన్ ప్రారంభం చేసుకుంటున్నాం. అందులో భాగంగా నెల్లూరు నుంచి జేజే నారాయణ బృందం గారు ఇక్కడ మీకు చక్కటి సందేశాన్ని అందించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. పత్రిజీ ధ్యాన మహాయాగం వేదిక ద్వారా పిఎస్ఎస్ఎం నెల్లూరు జిల్లా మాస్టర్స్ని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. Welcome sir. Sir
శుభోదయం. మన అందరి గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి గట్టిగా క్లాప్స్ తోటి, హర్షధ్వనులతోటి మారుమోగే విధంగా అందరూ ప్రేమతో అభినందనలతో గట్టి గట్టిగా క్లాప్స్ కావాలి. ఓకే, thank you. నా పేరు జేజి నారాయణ, మేము నెల్లూరు నుంచి వచ్చి ఉన్నాము. ముందుగా నెల్లూరు జిల్లా సేవాదల్ అధ్యక్షుడైనటువంటి విజయభాస్కర్ రెడ్డి గారు మన యొక్క పిఎస్ఎస్ఎం మూమెంట్ ఇంకా సేవాదల్ విషయాల మీద వాళ్ళు క్లుప్తంగా మనకి కొన్ని తెలియపరుస్తారు. తర్వాత మిగతా మనం షేర్ చేసుకుందాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అమ్మ స్వర్ణమాల పత్రి మేడం గారికి నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు విజయభాస్కర్ రెడ్డి.
మాది నెల్లూరు జిల్లా కావలి. నేను రెండు వేల ఆరులో ధ్యానంలోకి వచ్చాను. మరి కావలి మా సొంతూరు వచ్చి తూర్పుగోదావరి జిల్లా మాచవరం. నేను రెండు వేల పదిహేనులో కావలికి రావడం జరిగింది. కావలిలో ఉండి మరి మారుతి పిరమిడ్ ధ్యాన కేంద్రం కేర్ సెంటర్ని ఏర్పాటు చేసి మరి ఎంతోమందికి ధ్యానాన్ని అందించి శాకాహార ర్యాలీలు నిర్వహించి మరి ఎంతోమంది వాళ్ళ ఇళ్ళపైన పిరమిడ్లు నిర్మించుకుని పిరమిడ్ ధ్యాన కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగా మరి మాకు కూడా సంగటి మస్తానమ్మ మాల్యాద్రి దంపతులు నాలుగు సెంట్ల స్థలాన్ని మరి పిరమిడ్ నిర్మాణానికి ఉచితంగా ఇవ్వడం జరిగింది. అట్లాగే మరి ఆ స్థలంలో బాబాజీ ధ్యానాశ్రమం అని ఈ సంవత్సరం నిర్మించుకోవడం జరిగింది. కేవలం తొమ్మిది నెలల్లో బాబాజీ ధ్యానాశ్రమాన్ని నిర్మించి మొన్న నవంబర్ ముప్పయో తేదీన మరి ఎంతో అంగరంగ వైభవంగా ప్రారంభించడం జరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మరి మన పిరమిడ్ పార్టీ తరఫున కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నామినేషన్ వేయడం, మరి ఎంతోమందికి ధ్యానాన్ని, శాకాహార విశిష్టతని తెలియచేయడం జరిగిందండి. ఇంకా సేవాదల్ రెండు వేల పంతొమ్మిదిలో నెల్లూరు జిల్లా సేవాదల్ కన్వీనర్గా బాధ్యతలు తీసుకోవడం, మరి జిల్లా అంతా మరి ఈ సేవాదళ గురించి మరి విద్యార్థులకి పాఠశాలల్లో, స్కూళ్ళల్లో చదువుకునే విద్యార్థులందరికీ ధ్యానాన్ని అందించడం, అలాగే సేవాదళ ద్వారా మరి కడతల్లో కానీ ఎక్కడ ప్రోగ్రాం జరిగినా మరి అక్కడ సేవ చేసేందుకు వాలంటీర్స్ని తీసుకురావడం, ఇక్కడ సేవలు అందించడం జరుగుతూ ఉంది. అలాగే మరి కావల్లో కూడా విస్తృతంగా ప్రచారం చేస్తూ మరి జిల్లా అంతా అందరికీ ఈ ధ్యానాన్ని ఇవి సేవాదళ ద్వారా సేవ యొక్క విశేషతను తెలియజేస్తూ ఈరోజు ఎంతో అద్భుతంగా మేము ముందుకు వెళ్తూ ఉన్నాము. మరి ఇంకా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా నెల్లూరు జిల్లాలో ఉన్న అన్ని స్కూళ్ళల్లో ఈ సేవాదళ ద్వారా విద్యార్థులకు ధ్యానం అందియాలి, అలాగే శాకాహార ర్యాలీలు నిర్వహించాలి, అలాగే స్వచ్ఛ భారత్ ప్రతి పట్టణంలో మరి ఎంతో చెత్త ఉంది, ఆ చెత్తనంతా తీసే విధంగా స్వచ్ఛ భారత్ని కార్యక్రమాన్ని నిర్వహించడం, ఇంకా ప్లాంటేషన్ మరి పర్యావరణానికి ఉపయోగపడే విధంగా మొక్కల్ని నాటడం, ఇవన్నీ చేస్తామని నేను తెలియజేస్తున్నాను. నెల్లూరు జిల్లాలో ఎన్నో మన రాష్ట్రంలోనే అతి ఎక్కువ ధ్యాన కేంద్రాలు, అతి ఎక్కువ ప్రతి ఆదివారం ధ్యాన కార్యక్రమాలు జరిగే జిల్లా నెల్లూరు జిల్లా. మరి ఎంతో అద్భుతంగా నెల్లూరు జిల్లా ముందుకు వెళ్తూ ఉంది. Thank you masters. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా నెల్లూరు జిల్లా సమన్వయకర్త జేజి నారాయణ గారికి, అలాగే మా నెల్లూరు జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారు మాకెంతో సహకరిస్తూ ఉన్నారు. మా నెల్లూరు జిల్లా మాస్టర్లందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Masters గట్టిగా క్లాప్స్ కావాలి నాకు.
ధ్యానులు ఏంటంటే గట్టి గట్టి క్లాప్స్ కొడితే ఏమవుతుందంటే అది ఆక్యుప్రెషర్ కింద మనకే ఉపయోగపడుతుంది. ఎంతమంది కొట్టిన వాళ్ళు కొట్టినంత, ధ్యానం చేసిన వాళ్ళకి చేసినంత పుణ్యం మహాదేవ అన్నట్టుగా ఎంత చైతన్యవంతం అవుతారో, దాంతోపాటు క్లాప్స్ కూడా గట్టిగా కొడితే ఈ ఆక్యుప్రెషర్ వల్ల ఇంకా కూడా మన నాడీ మండల వ్యవస్థ ఇంకా కూడా అద్భుతంగా పనిచేస్తుంది. అందుకోసం క్లాప్స్ దగ్గర మాత్రం ఏం తగ్గకుండా కొట్టండి. ఇది నా ఆత్మబంధువుల క్లాప్స్ అంటే ఇలాగ ఉండాలా. చూడండి ఎంత ఎంత గ్రాండ్గా హ్యాపీగా కొడుతున్నారు. ఓకే మాస్టర్స్, మేము నెల్లూరు జిల్లాలో చాలా పెద్ద పెద్ద ప్రాజెక్టులు అయితే మేము కొనసాగించాలని చెప్పేసి సంకల్పాలు చాలా పెట్టున్నాము. ఇప్పటికే చాలా పిరమిడ్లు అయితే మేము కన్స్ట్రక్షన్ జరిగి ప్రారంభోత్సవం చేయడం అయితే చేస్తూ ఉన్నాము. ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ అనే మన యొక్క ప్లాట్ఫామ్లో నేను ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత గతంలో ఉన్నటువంటి ఎన్నో అవగుణాలను నేను పోగొట్టుకున్నాను. పోగొట్టుకున్న తర్వాత పత్రిజీ యొక్క మార్గదర్శకము ఎంత నవ్వుతో నా భవిష్యత్ అన్నంత అద్భుతమైనటువంటి ఆత్మజ్ఞానంతో అనంతమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని స్వీకరించే ఏదైనా ప్లాట్ఫామ్ ఏదైనా ఉందంటే నేను ఈ పిఎస్ఎస్ఎం మూమెంట్లోకి వచ్చిన తర్వాత ఎన్నో సొసైటీలు, ఎన్నో విషయాలు, ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు ఎంతో అవగాహన ఉన్నా కూడా ఈ యొక్క పిఎస్ఎస్ఎం మూమెంట్ ప్లాట్ఫామ్లోకి వచ్చిన తర్వాత నా జన్మ ధన్యమైపోయింది. అందుకు పత్రిజీకి నిరంతరము కృతజ్ఞతలు తెలియజేస్తూనే ఉంటాను. ఎందుకంటే జీవితం అనేది రెండు విధాలుగా మనము జీవిస్తున్నాము. భౌతికంగా జీవిస్తా కాలక్షేపం చేసుకుంటా పునరపి మననం పునరపి జననం అన్న విధంగా పుట్టడము, తినడము, జీవించడము, మరణించడము, ఇది ఇదంతా కూడా భౌతికమైనటువంటి జీవితాలు మనం ఎన్నో జన్మ జన్మలు ఎత్తేసాం, అయిపోయింది. ఎంతో భాగ్యము యోగ్యత మనకు ఉంటే ఆధ్యాత్మిక మార్గంలోకి మనం అడుగుపెట్టాము. ఈ ఆధ్యాత్మిక మార్గము అడుగు పెట్టడం కూడా ఏదో ఒక ఆధ్యాత్మికం అనేది కాకుండా ఉన్న వాటిల్లో అత్యున్నతమైనటువంటి నవ్వుతో నా భవిష్యత్తు అనే అనంతమైనటువంటి ఒక సరైన ప్లాట్ఫామ్లోకి మనమందరం రాగలిగి ఈ ఈ ఒక ప్లాట్ఫామ్లో మనమందరం కూడా దైవికంగా ఉద్ధరించుకోబడుతున్నందుకు మనందరికీ కూడా ఒకసారి అభినందనలతోటి క్లాప్స్ కొట్టండి. మీరు తగ్గొద్దు, ఎవరు తగ్గొద్దు. ఎందుకంటే ఆనందంతో క్లాప్స్ కొట్టాలి, హ్యాపీనెస్ తోటి సంతోషం. ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాత సత్యమైనటువంటి జ్ఞానాన్ని నేను తెలుసుకున్నాను. భౌతికంగా వర్క్ చేస్తూనే ఆధ్యాత్మికంగా కూడా సగభాగము వర్క్ని ఆధ్యాత్మిక మార్గానికి పెట్టేశాను. ఎంతైతే జ్ఞానము మనం తెలుసుకున్నామో ఆ జ్ఞానానికి ప్రకారంగా సరెండర్నెస్ అయిపోయాను నేను. ఇంతకంటే మనము ఉద్ధరించుకోవడానికి వేరే ఏమీ లేదు. భౌతికమైనటువంటి శరీరాన్ని కోసము పోషించుకోవడానికి కోసము తినడము, ఏదేదో రకరకాల కోరికలతో ఉన్న మనము ఆధ్యాత్మికంగా వచ్చిన తర్వాత అసలైనటువంటి ఆత్మస్వరూపులంగా దైవికంగా మనము ఎదగడం అన్నది అత్యున్నతమైనదన్న సత్యాన్ని తెలుసుకున్న తర్వాత మనల్ని మనం ఉద్ధరించుకోవాలంటే మన ఆత్మను మనము చైతన్యవంతం చేసుకోవాలి. అందుకే ధ్యానము, ఆత్మజ్ఞానము ఈ రెండు అయినది సరైన మార్గము. ఇందులో పత్రిజీ మనకిచ్చినటువంటి మార్గదర్శకంలో సంసారంలోనే నిర్వాణము అద్భుతమైనటువంటి విషయం. ఎంతోమంది వినడానికి చాలా మామూలుగా ఉంటుంది. ఈ సంసారంలోనే నిర్వాణం అనేటువంటి ఈ అద్భుతమైన ప్రక్రియని మనం కానీ స్వ అనుభవాల ద్వారా అనుభవిస్తూ ఆధ్యాత్మికంగా జ్ఞానము పెంచుకుంటూ మనం ఎప్పుడైతే ప్రయాణం చేస్తుంటామో అసలు ఎంత ఆనందము, ఎంత హ్యాపీనెస్, ఎంత ఉత్సాహము. ఇది కదా జీవితం అంటే, జీవిత పరమార్థము ఇది కదా, అండపిండ బ్రహ్మాండాన్ని చేరుకునే మార్గము ఇదే కదా. పిఎస్ఎస్ఎం మూమెంట్ మనం చేస్తున్నటువంటి ఈ ధ్యాన ఆత్మజ్ఞాన ఈ ప్రవచనాలతోటి ఇంతటి ఆధ్యాత్మిక మార్గంలో జర్నీ ఎంత అత్యున్నతంగా ఉందంటే, ఈ అత్యున్నతమైనటువంటి ఈ ఆధ్యాత్మిక మార్గాని కోసము నేను సరెండర్ అయ్యి పనిచేయడం మొదలుపెట్టాను. ఎన్నో చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాల నాకు అనుభవాలు ఉన్నాయి. రాజకీయంగా కానీ, అనేక వ్యాపారాలు, వైన్ షాపులు అయితేనేమి, లేదంటే కాంట్రాక్ట్లు అయితేనేమి, ఎన్నెన్నో రకాలైనటువంటి నాకు అనుభవాలు ఉన్నా కూడా కృష్ణపట్నం పోర్ట్లో కూడా ఏజీఎంగా చేశా. అయినా కూడా ఏజీఎంగా చేసినా కూడా ఇప్పుడు ఆధ్యాత్మిక ఈ స్పిరిచువల్ మూమెంట్లోకి వచ్చిన తర్వాత ఇది చాలా ఉన్నతమైందిగా నేను ఇంతకంటే ఇంతకంటే మించిన ఇంతకంటే మించినటువంటి మార్గము లేదనే ఉద్దేశంతో నేను సేవ చేయడము, అంకిత భావంతో సేవ చేయడం మొదలుపెట్టాను. ఈ సేవ చేయడం ఎలాంటిదంటే, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్స్ కలుసుకోవడము, పిరమిడ్ మాస్టర్ తోటి సహా ఒకరికొకరికి పంచుకోవడం, షేర్ చేసుకోవడం, పరిస్థితులను చక్కబెట్టుకోవడం కోసమని జిల్లా మొత్తం కూడా సమన్వయంగా అందరం ఉందామనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరితోటి కోఆర్డినేషన్ చేయడం మొదలుపెట్టాను. అందుకే భాస్కర్ రెడ్డి గారు సమన్వయకర్త అని చెప్పేసి నన్ను ఇప్పుడే కాదు, సమన్వయకర్తగా నన్ను అందరూ కూడా ప్రచారంలోకి ఉన్నతంగా నన్ను ప్రముఖంగానే నన్ను గుర్తించారు. ఎందుకంటే నాలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక మార్గాన్ని, సత్యాన్ని నేను సరెండర్ అయ్యి ఎప్పుడైతే నేను నిస్వార్థంగా, నిజాయితీగా, ప్రేమతత్వంతో పనిచేస్తున్నానో ప్రతి ఒక్కరు కూడా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది ఉన్నారండి మాస్టర్స్, ధ్యానులు, యోగులు, ఋషులు. వాళ్ళలో సాదాసీదాగా ఇళ్లలో కూర్చుని ధ్యానం చేసే వాళ్ళు, వాళ్ళకి ఇంకా బిరుదులు కాదు కానీ వాళ్ళలో ఉన్నటువంటి థర్డ్ ఎన్లైట్మెంట్ ఉన్నటువంటి మాస్టర్స్ అందరూ కూడా గుర్తించి ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సెంటర్ కూడా అందరం కూడా ఏకత్వంలోకి రాగలిగాము. జిల్లాలో ఉన్నటువంటి ఎన్ని జిల్లాలో ఎన్ని అయితే సెంటర్లు ఉన్నాయో మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ సెంటర్లు, ఈరోజు జిల్లాలో ఉన్న సెంటర్లన్నీ కూడా ఒకటే ఏకత్వంలోకి వచ్చేసాం. ఏం భేదాలే లేవు. చిన్న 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 ఏదైనా అపోహలు ఉంటే కూడా అవి కాస్త మా యొక్క మన యొక్క జ్ఞానంతో ఆ అపోహల్ని అధిగమించి ఏకత్వంలోకి వచ్చి మాస్టర్స్ అందరం కూడా ఈరోజు హ్యాపీగా ఏ ఒక్క ప్రోగ్రామ్ చేయాలన్నా కూడా successful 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 hundred percent successful అవుతుంది. ఇది చాలా ఆనందంగా ఆనందిస్తూ మా దీంట్లో తన్మయంతో ఉంటున్నాం. ఓన్లీ ఆధ్యాత్మికంగా ఎదగడము, ఉద్ధరించుకోవడం ఒకటే కాకుండా ప్రేమతత్వంలో ఉన్నటువంటి ఎదుగుతున్నటువంటి దైవికమైనటువంటి ధ్యానులు, యోగులు, ఋషులతోటి కలిసి సత్సంగం చేయడం అయితేనేమి, వాళ్ళతో కలిసి ఏదైనా దైవ కార్యక్రమాలు అంటే పిరమిడ్ ఓపెనింగ్లు, పిరమిడ్ నిర్మాణాలు ఇలాంటి వాటిలో పాల్గొంటూ ఉంటే ఎంతో ఆనందదాయకంగా అద్భుతంగా మేము కొనసాగిస్తున్నాము. ఈ యొక్క మార్గంలో చాలా ఉన్నతమైన మార్గంగా మేము గుర్తించి ఇది కొనసాగుతున్నాము. ఇంకా కూడా ఇంకా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి సెంటర్స్ అన్ని విషయాల గురించి భాస్కర్ రెడ్డి గారు కొంచెం తెలియపరుస్తారు. ఓకే.
నెల్లూరు జిల్లాలో మన రాష్ట్రంలోనే అత్యధికంగా సెంటర్స్ ఉన్న, అలాగే ప్రతి ఆదివారం క్లాసులు జరిగే మరి అధికంగా జరిగేది మన నెల్లూరు జిల్లాలోనే. నెల్లూరు జిల్లాలో నాయుడుపేటలో మరి మిత్రబంధు పిరమిడ్ ధ్యాన కేంద్రం పబ్లిక్ పిరమిడ్ మరి రాఘవేంద్రరావు సారు ద్వారా ఆధ్వర్యంలో అది నిర్వహించబడుతూ ఉంటుంది. అలాగే గూడూరులో చంద్రశేఖర్ సారు బుద్ధ పిరమిడ్ ధ్యానాశ్రమం, ఇంకా అక్కడి నుంచి తోటపల్లి గూడూరు విశ్వనాథ్ గారిది శ్రీచక్ర పిరమిడ్ ధ్యాన కేంద్రం, మరి నెల్లూరులో ధన్వంతరి పిరమిడ్ ధ్యాన కేంద్రం, పిరమిడ్ భవను, ఇట్లాగ ఇంద్రాణి మోక్ష ధ్యాన కేంద్రం, ఇలాగ పది ధ్యాన కేంద్రాల వరకు మరి నెల్లూరు పట్టణంలో ఉన్నాయండి. ఇంకా ఉదయగిరిలో, అలాగే వింజమూరులో వేదవ్యాస పిరమిడ్ ధ్యాన కేంద్రం, సాయి పిరమిడ్ ధ్యాన కేంద్రం, అలాగే కావల్లో బాబాజీ ధ్యానాశ్రమం, మహావతార్ బాబాజీ పిరమిడ్ ధ్యాన కేంద్రం, బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రం, అట్లా సంఘం, ఇలా ఆత్మకూరు మరి సాయి పిరమిడ్ ధ్యాన కేంద్రం, ఇట్లా ప్రతి చోట మరి క్లాసులు పిర పబ్లిక్ పిరమిడ్లు ఉన్నాయి. అలాగే ప్రతి ఆదివారం క్లాసులు నిర్వహించబడతా ఉన్నాయి. ఎంతోమంది టీచర్సు, డాక్టర్సు, మరి ఎక్కువగా పిరమిడ్ మాస్టర్లు ఉన్నది ఈ నెల్లూరు జిల్లాలోనే. మరి ఎంతో విస్తృతంగా ప్రచారం జరుగుతూ ఉంది. మరి నెల్లూరు జిల్లా అంటే పత్రిసారికి వింజమూరు వేదవ్యాస పిరమిడ్ ధ్యాన కేంద్రం, వింజమూరు వెంకటేశ్వర సారు, అలా ఎంతోమంది చేస్తున్నారండి. మరి నెల్లూరు జిల్లా పత్రిసారికి ఎంతో ప్రత్యేకం. పత్రిసారు మరి కోరమండల్లో జాబ్ చేసేటప్పుడు నెల్లూరు జిల్లాకి వచ్చేవారు. నెల్లూరు జిల్లాలో కోమల హోటల్లో ఫుడ్ అంటే ఆయనకి ఎంతో ఇష్టం అన్నమాట. ఇప్పుడు కూడా ఎప్పుడు ఆయన సజీవంగా ఉన్నప్పుడు ఎప్పుడు వచ్చినా ఆ కోమల హోటల్లో ఫుడ్ తెప్పించుకు తినేవాళ్ళు. అట్లా నెల్లూరు జిల్లాకి పత్రి సార్ ఎంతో ఒక ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని అభివృద్ధి చేశారు, ఎంతో జ్ఞానాన్ని అందించారు. మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన హైదరాబాద్ పిరమిడ్ ట్రస్ట్ సభ్యులకు మరి మీ అందరికీ నా యొక్క నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. Thank you.
మంచి మంచి పిరమిడ్లు వచ్చాయి నెల్లూరులో. ఒక బ్యూటిఫుల్ జిల్లా, పచ్చదనం, పరిశుభ్రత, చక్కటి జిల్లా. Thank you very much. Thank you Narayana గారు.